Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా వీకోట మండల తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేసిన మండల తెలుగుదేశం నాయకులు మండల ఎంఆర్ఓ ఆఫీసు నందు తహసీల్దార్ గారికి ల్యాండ్ యాక్ట్ రద్దు చేయవలసిందిగా కోరినారు. ల్యాండ్ టైటిలింగ్ అని కొత్త ఎత్తుగడతో వచ్చాడని, ప్రజల ఆస్తులను జగన్ తన గుప్పిట్లో పెట్టుకోవడానికి చూస్తున్నాడని విమర్శించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మండల అధ్యక్షులు రంగనాథ్, మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ రాము, మాజీ జెడ్పీటీసీ చౌడప్ప, జిల్లా అధికార ప్రతినిధి రాంబాబు మరియు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
సార్, సమస్య ఉంటే మీరే రావాలి సార్. యాడున్నా సమస్య ఉన్నప్పుడు. ఉమ్, వస్తుంది వస్తుంది.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం మండల ఎంఆర్ఓ ఆఫీసుల్లో, ఆర్డీఓ ఆఫీసుల్లో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మెమోరాండం జరుగుతూ ఉంది. కారణం ఏమంటే, ఈరోజు మన ప్రస్తుత ముఖ్యమంత్రి ల్యాండ్ యాక్ట్ అనేసి పెట్టేసి ఈ భూములకు కూడా వాళ్ళ హక్కు వాళ్ళకి లేకుండా మొత్తం కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండే విధంగా పెట్టడం జరిగింది. ఒక జీవో తెచ్చి దాన్ని రద్దు చేయాలా, వాళ్ళ భూమి వాళ్ళకే హక్కు ఉంటుంది అనే విధంగా రావాలనేసి కూడా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారు నేను ముఖ్యమంత్రిని తక్షణం రెండో సంతకం దాన్ని పెట్టి ఆ జీవోను రద్దు చేస్తామని చెప్పడం, దీని ఇదే ఇదే విధంగా ఈ జీవో ఇట్లే ఉంటే రేపు నుండి మనం లోన్ తీసుకోవాలన్నా, భూమి అమ్మాలన్నా, భూమి కొనుక్కోవాలన్నా కూడా మన చేతుల్లో ఉండదు. ఇది మొత్తం కూడా అధికారుల చేతుల్లోనే ఉంటుంది. దీన్ని ఇమీడియట్లీ కూడా రద్దు చేయాలి, వాళ్ళ హక్కు వాళ్ళు కల్పించాలని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విధంగా ఈ చట్టాన్ని రద్దు చేసి వాళ్ళ యజమాన్య పత్రాన్ని వాళ్ళకే అప్పగించాలని కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున మేము వీకోట మండలం తరఫున మేము కోరుకుంటున్నాం.
జనం కోసం పెట్టాల్సిన చట్టాన్ని ఆయన పార్టీ కోసమో, ఆయన స్వార్థం కోసమో, ఆయన వెనకాలండే మంత్రులు, ఎమ్మెల్యేలు భూ భక్షణ కోసం ఒక చట్టాన్ని మార్చి ఈ చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. రీసర్వే అనేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని వేల కోట్లు మన రాష్ట్రానికి ఇస్తే ఆ నిధులతో ప్రజలకు, రైతులకు నిజమైన భూమిని హద్దులు తేల్చి నిజమైన పాసు పట్టాదార పుస్తకము, టైటిల్ డీడ్ ఇవ్వాల్సిందిగా ఆదేశం చేస్తే కేంద్ర ప్రభుత్వము, ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే రీసర్వే చేస్తూ కొన్ని వేల యొక్క రాళ్లను లక్షలు ఖర్చు పెట్టి తన అనుచరులకు కాంట్రాక్ట్ కట్టబెట్టి వాటి ద్వారా భోంచేసి, అంతేకాకుండా ప్రతి రైతును ఇబ్బంది పడుతూ రీసర్వే చేసినప్పటి నుంచి ఏ చెత్త బుట్టలో కూడా వేయడానికి పనికిరాని జాయింట్ నెంబర్లు పెట్టి పాస్బుక్లు ఇష్యూ చేస్తూ అది వాళ్ళ తాత వాళ్ళ అబ్బ ప్రజలకు ఇచ్చిన సొత్తుగా భావించి దానిపైన ఆయన బొమ్మలు వేసుకుంటూ ప్రజలకు ఇచ్చి అది జోబీలో పెట్టడానికే పనికొచ్చింది. కానీ ఒక్క సంవత్సరం నుంచి కూడా రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ, లోన్లు తీసుకోవడానికి కానీ, చేర్పులు మార్పులు చేసుకోవడానికి కానీ పనికి రాలేదు. అటువంటి చట్టాన్ని ఈరోజు రాబోయే ప్రభుత్వం కూటమి రద్దు చేసి పూర్వకాలంలో ఎలా నీతి నిజాయితీగా వాళ్ళ ఆస్తులను పై హక్కులు వాళ్ళ బొమ్మతో వాళ్ళ ఫోటోతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముద్రతో మళ్లీ మీకు ఇస్తామనేసి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చెప్పడం జరిగింది. దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అధికారులకు, ఆర్డీఓలకు, తహసీల్దార్లకు వినతి పత్రం పార్టీ ద్వారా ఇవ్వాల్సిందిగా ఆదేశిస్తే ఈ రోజు వీకోట మండలంలోని నాయకులు, కార్యకర్తలు ఈరోజు తహసీల్దార్కు ఇవ్వడం జరిగింది. ఇది ఈ ఎనిమిది ఈ ఎనిమిది రోజుల ప్రభుత్వాన్ని ఇప్పుడైనా లాస్ట్ కళ్ళు తెరుచుకొని కనీసం ప్రజలకు క్షమాపణ చెప్పవలసిందిగా నేను కోరుకుంటున్నాను.